Welcome to T R V news. Ghatkesar municipal పరిధిలో ఈ రోజు అనగా తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు ఉదయం పది గంటలకి గౌరవ చైర్పర్సన్ శ్రీమతి ముల్లి పావని జంగయ్య యాదవ్ మరియు ఘట్కేసర్ మున్సిపల్ కమిషనర్ సాబేర్ అలీ ఆధ్వర్యంలో జడ్పీహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్ వద్ద ఫ్రైడే డ్రై డే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గౌరవ చైర్పర్సన్ శ్రీమతి ముల్లి పావని జంగయ్య యాదవ్ విద్యార్థులతో కలిసి మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ చైర్పర్సన్ శ్రీమతి ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ స్కూల్లో, ఇంట్లో మరియు ఇంటి పక్కన పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోవాలని విద్యార్థులకు సూచనలిచ్చారు. అలానే వర్షాకాలం వచ్చింది, అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తమ ఇంటి పరిసర ప్రాంతాల్లోని నీటి నిల్వ ఉండకుండా చూసుకోవాలంటూ సూచించారు. ఇట్టి కార్యక్రమంలో Z P H S boys high school head master Papireddy, మాజీ వార్డు మెంబర్ రహీం, విద్యార్థులు, sanitary inspector Srinu, environmental engineer Rajesh, Yogesh మరియు మున్సిపల్ స్టాఫ్ పాల్గొన్నారు.